హనుమద్దీక్ష ఆచరించండి, ఆత్మానందం పొందండి. ఓం శ్రీరామ దూతాయ నమః. హనుమద్దీక్ష మాలాధారణ మహోత్సవం 2025. పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారి స్వహస్తములచే
41 రోజుల మండల శ్రీ హనుమద్దీక్ష మాలాధారణ నూతన సంవత్సర శ్రీ విశ్వవాసు నామ ఉగాది శుభాకాంక్షలు.
తేదీ 30/3/2025 ఆదివారం నుండి 11/4/2025 శుక్రవారం వరకు మాలాధారణ మంత్రోపదేశం జరుగును. 21 రోజుల అర్ధమండల దీక్ష మాలాధారణ. తేదీ 24/4/2025 గురువారం నుండి తేదీ 1/5/2025 గురువారం వరకు మాలాధారణ మంత్రోపదేశం జరుగును. 11 రోజుల ఏకాదశ దినదీక్ష స్త్రీలకు మాత్రమే. తేదీ 6/5/2025 మంగళవారం నుండి 11/5/2025 ఆదివారం వరకు మాలాధారణ మంత్రోపదేశం జరుగును. తేదీ 18/5/2025 ఆదివారం రోజున ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మౌనవ్రతం ప్రతి గ్రామ గ్రామాలలో జరుగును. విజయవాడ శ్రీ హనుమద్దీక్ష పీఠంలో శ్రీ హనుమత్ జయంతి దీక్ష విరమణ మరియు మహోత్సవములు. తేదీ 19/5/2025 సోమవారం నుండి తేదీ 23/5/2025 శుక్రవారం వరకు అంగరంగ వైభవముగా జరుగును.